ఇవాళ కామన్గా చూసేటువంటి లైపోమా అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ లైపోమా అంటే ఏంటంటే కొవ్వు కణితలు అనమాట. మన చర్మం కింద సబ్క్యూటేనియస్ ఫ్యాట్లో ఏర్పడేటువంటి చిన్నటి కణితులు అనమాట. ఇవి బినైన్ అంటే సాధారణమైన కణితులు, ఇవి క్యాన్సర్కి సంబంధించినవి కావు. ఇవి చాలామందిలో చూస్తుంటాం, వయసుతో వ్యత్యాసం లేకుండా కామన్గా చేతుల మీద చూస్తుంటాం. అదేవిధంగా కొంతమందికి చేతులతో పాటు పొట్ట మీద, తొడ భాగంలో కూడా చూస్తుంటాం అన్నమాట. అయితే వీటికి ఎప్పుడు సర్జరీకి వెళ్ళాలి అంటే అవి సైజ్ కన్సిడరబుల్గా అంటే 5 సెంటీమీటర్స్ అండ్ అబోవ్ ఉన్నప్పుడు వాటిని జైంట్ lipomas అంటాం. అదేవిధంగా అది ఏదన్నా మనకి పెయిన్ కారణమైనప్పుడు, డిస్మార్ఫిక్గా అంటే చూడడానికి వికారంగా ఉన్నప్పుడు కాస్మెటిక్ పర్పస్ కోసం కూడా కొన్నిసార్లు చేయించుకుంటూ ఉంటాం. సో అలా అని ఏదైతే మల్టిపుల్ ఉన్నప్పుడు ఏదైతే పెద్దగా ఉందో, ఏదైతే పెయిన్కి కారణమవుతుందో అటువంటి వాటిని ముఖ్యంగా ముందు చేస్తాం. సో చేసిన తర్వాత కంపల్సరీగా అవి ఎంత బినైన్ అయినప్పటికీ కూడాను వాటిని మనం బయాప్సీకి పంపించడం అనేది జరుగుతుంటుంది. సో that బయాప్సీలో కూడా నిర్ధారించుకోవడానికి, అది క్యాన్సర్ కాదు సాధారణమైన కణితి అని నిర్ధారించుకోవటం కొరకు బయాప్సీ చేయటం అనేది కంపల్సరీగా చేస్తుంటాం. సో ఈ lipomas అనేవి చాలా స్లో గ్రోయింగ్ ట్యూమర్స్ అన్నమాట. అవి కొన్ని సంవత్సరాల పాటు సైజ్ పెరుగుతాయి. ఒకవేళ కనుక అవి సడన్గా సైజ్ పెరగడం జరిగిందంటే మాత్రం వెంటనే మీరు దగ్గరలో ఉన్న డాక్టర్కి, సర్జన్కి ముఖ్యంగా చూపించాల్సిన అవసరం ఉంటుంది. కొన్నిసార్లు అవి క్యాన్సర్ లక్షణాలుగా మారే అవకాశం ఉంటుంది. ప్రతిదీ మనం లైపోమా అనుకోవడానికి లేదు. ఎప్పుడైతే సడన్గా సైజ్ ర్యాపిడ్గా పెరగడం స్టార్ట్ అవుతుందో, అంటే అన్ని రోజుల పాటు చాలా స్లోగా ఇయర్స్ తరబడి ఒకే సైజులో ఉంటూ లేదా చాలా స్లోగా పెరుగుతూ ఇప్పుడు సడన్గా మీకు ర్యాపిడ్గా సైజ్ పెరుగుతున్నట్టు గత కొన్ని నెలలుగా అట్లా కనుక గమనించినట్టయితే మరీ ముఖ్యంగా మీరు వెంటనే ఒక స్పెషలిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా కొన్నిసార్లు నరాల పక్కనే ఉంటాయన్నమాట. సో అవి lipomas కాదు, అవి కూడా కొంచెం సూపర్ఫిషియల్గా మనకి కనిపిస్తుంటాయి. అవి కొంచెం ప్రెస్ చేసిన పెయిన్ ఉంటుంది అనమాట. అటువంటి వాటికి కూడా మీరు ఇమీడియట్గా వచ్చి కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో లైపోమాకి పర్టికులర్ కారణం అంటూ ఏం లేదండి. మనం చబ్బీగా ఉంటేనో లేదంటే మనకు సబ్క్యూటేనియస్ ఫ్యాట్ ఎక్కువ ఉంటేనో లైపోమా వస్తాయని ఏం లేదు. మనం చూసే వాళ్ళలో చాలా వరకు థిన్ ఇండివిజువల్స్ ఉంటారు, థిన్ బాడీ బిల్ట్ ఉన్న ఇండివిజువల్స్లోనే ఉంటుంది. వీటికి పర్టికులర్ కారణం అంటూ ఏం లేదు. ఇది most of the time idiopathic అనమాట, అండ్ జెనెటిక్ కూడా ఉండొచ్చు.